చూడండి.
వదినమ్మ దగ్గర ఇరికిస్తాను నేను నన్ను. అందరూ బ్లాక్మెయిల్ చేసేవాళ్ళే నన్ను.
<chuckles> ఓకేనా? ఇదండి వనవిహారి. చిచ్చి వనవిహారేనే పోతుంది. <chuckles> జంగిల్ థీమ్,
అలా అలా ఉంటేనే ప్యూర్ లవ్ ఉంటుందండి. అందుకే నేను ఇరవై రెండు సంవత్సరాల నుంచి కొట్టుకుంటూనే ఉన్నాం.
<chuckles> జంగిల్ థీమ్ అండి. కలర్ చూసుకోండి.
టుడే గివ్ లేదా మేడం? లేదండి.
లేదండి, ఈరోజు తీయట్లేదు, పేర్లు రాయలు వేయలేదు.
స్రవంతి గారు, I I am in Guntur. Okay.
Okay, colour చూసుకోండి, ఇదో కలర్ చాలా మెత్తగుందండి శారీ వచ్చేసి ప్యూర్ జార్జెట్, జంగిల్ థీమ్లో ప్యూర్ జార్జెట్.
బండి
ఓకేనా? అసలు ఫీడ్బ్యాక్ వేరే లెవెల్ వచ్చిన ఐటమ్ ఏది అంటే మాకు జంగిల్ థీమ్ మీదేనండి.
మీ ఇంటికి రావచ్చా? ఓకే, రౌండ్లో మా హౌస్. ఓకే,
మా ఇంటికి రావచ్చండి, మాకైతే అభ్యంతరం లేదు. కానీ ఇంటికల్లా ఆయన
స ఈ సరౌండ్లో అంట. I'm Guntur, మీ ఇంటికి సరౌండ్లోనే రావచ్చా మీ ఇంటికి అంటున్నారు.
కాదండి, మా ఇంటికి రావచ్చు కానీ నాకేం అభ్యంతరం లేదు. మా ఇంటికల్లా ఆయనకి అభ్యంతరం ఉంది, దారి వచ్చే దారి అరుగుతుందంట అది, అందుకోసమని కొంచెం అందరిని ఆపి ఉన్నాం.
<chuckles>
మనం వేరే ఇల్లు ఎత్తుక్కుంటున్నామండి, అక్కడికి వెళ్ళిపోదాం. నాకైతే అందరిని ఇంటికి పిలవాలనే ఉంది.
I paid Rama green colour. Okay, Sujatha నా ఎవరు? Okay, Kantham Sujatha, I paid రే, నేను డబ్బులు కడతా ఇస్తాను రామా గ్రీన్కు అని అడుగుతా అంటున్నారు.
Okay, jungle theme saree ఏది
సరే, మెసేజ్ పెట్టించేది ఎవరు అది ముందు చెప్పలా, నా పేరు చెప్తే. సత్యమ్మేనా మెసేజ్ పెట్టించేది? అది దానికి మాత్రం ఆన్సర్ చెప్పట్లే. ఆశ్రమం అన్నారు, బాగానే ఉంది. ఇది అడిగింది మా సత్యమ్మ. సత్యమ్మ కాకుండా ఇంకెవరన్నా అయితే మాత్రం వాళ్ళకి ఇవ్వను.
దేని గురించి అంటే ఇది కాస్టా జంగిల్ థీమ్ కా పంతొమ్మిది యాభై విత్ ఫ్రీ షిప్పింగ్. సరే ఇప్పుడు ఉంటుంది దీని గురించి టాస్క్.
ఉండు, ఉండు, ఉండు.
<laughs>
అమ్మా సత్యమ్మ లాగేసుకుంది శారీ.
ఇప్పుడు స్క్రీన్ షాట్లు దీనికి పడతాయి చూడు. మనకి ఎక్కడ ఉంటుంది అంటే అగ్ని పరీక్ష ఇక్కడ ఉంటుంది.
మీరు పక్కన పెట్టిన శారీ మేడం. ఎస్ మేడం, నా చేతిలో ఉంది, ఇప్పుడు లాగేసుకున్నారు.
ఓకేనా? వనవిహారి అండి.
కాస్ట్ కాస్ట్ స్వామి. ఓకే, అది ఇప్పుడు కాదు, ఇందాకది. ఓకే, పంతొమ్మిది యాభై. ఓకే, ప్రైస్ చెప్పండి.
మన శాలరీ అడుగుతుంది,
మా శాలిని ఇందాక అడిగింది చెప్పా, అమ్మా రావద్దమ్మా ప్లీజ్, దయచేసి ఈ శారీకి రావద్దమ్మా, ఇది ఆశ్రమంలో ఒకరికి మాట ఇచ్చాను, వాళ్ళకి ఇవ్వాలి. ఆల్రెడీ పింక్ అని చెప్పాను, ఆ పింక్ కూడా అమ్మేసింది. నేను ఫోన్ చేసి మరీ చెప్పా, ఈ శారీ కావాలి పక్కన పెట్టి లక్ష్మి, ఆశ్రమం వాళ్ళు అడిగారని.
నాకు డబ్బులు పడలేదు, నేను అమ్ముకున్నా.
నే నేను ఇంటికి వచ్చే లోపల ఆ శారీ అమ్మేసింది. ఇప్పుడు ఉన్నది ఒక వనవిహారిలో ఇది మిగిలింది ఇది ఒక్కటే. ఈ ఒక్కటన్నా వాళ్ళు వెయిటింగ్ ఆడ తీసుకురావాలి, తీసుకురమ్మని తీసుకెళ్దామని నేను ఎప్పటి నుంచో పక్కన పెట్టాను. ఊ అంటే దీని మీద చేయి వెళ్తుంది.
ఓకేనా? ఇది ఒక్కటి ఉందండి వనవిహారి. ఎవరు డబ్బులు తొందరగా ఇస్తే వాళ్ళకి పోతుంది. <laughs>
డబ్బులు ఎవరు వేయద్దండి, వేసినా మీకు రిటర్న్ వేసేస్తాను. ఈ శారీలో, ఈ శారీ విషయంలో అసలు ఎవరు చూడొద్దు,
ఆడికి పోయినాక మళ్ళీ రిటర్న్ వస్తాయా?
రిటర్న్ రానివ్వను. రిటర్న్ వస్తే నేను కట్టిస్తాను నీకు డబ్బు, వెళ్ళు.
Okay, just three thousand with free shipping.
అక్క అమ్మా Shalini నీకు సెకండ్ ఆప్షన్ అమ్మా. ఒకవేళ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఏదో దురదృష్టమో లేకపోతే వాళ్ళ బ్యాడ్ లక్ అనుకో, వద్దు అన్నారంటే వద్దన్న మరుక్షణమే నీకు ఇచ్చే నీకు ఇచ్చేస్తా.
వాళ్ళు వాళ్ళు వద్దంటే వాళ్ళ వాళ్ళు వద్దన్నందుకు మా ముఖాన్ని కొడతావా?
అట్లాంటివి కాదు, అది వాళ్ళకి టేస్ట్ లేదని అర్థం. నేనున్న విషయం చెప్తున్నా, ఇప్పుడు వాళ్ళకి ఇంటా ఉండొచ్చు కూడా, కాదని చెప్పట్లేదు. ఇంతమంది ఈ saree కోసం ఇక్కడ ఎగబడుతున్నప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ saree నాకు వద్దనే బాగాలేదు అన్నానంటే టేస్ట్.
కాస్త జస్ట్ మూడు వేల రూపాయలేనండి. రండి, ఎవరు మనీ వేస్తారు.
ఈ కలర్తో saree ఏమైనా తీసుకొస్తారా? ఈ కలర్తో ఆల్రెడీ ఒక కలర్ ఉంది కదా. ఓకే ఓకే, ఈ కలర్లో లేదా? ఇది లైట్ లైట్లే.
వచ్చిపోయి ఈ కలర్, వచ్చిపోయి ఈ కలర్ ఉన్నట్టుందిగా. జంగిల్ థీమ్లో ఇది ఉందండి, ఈ కలర్ ఉంది, ఈ కలర్ ఉంది జంగిల్ థీమ్లో. జస్ట్ పంత
అమ్మా సుజాత, నేను అడిగిన దానికి జవాబు చెప్పట్లేదు. ఇక్కడేమో కాంట్రవర్సీ నడుస్తుంది ఈ saree కోసం.
వచ్చింది స్క్రీన్ షాట్,
ఇక్కడ ఎవరు సత్యమేనా మెసేజ్ పెట్టించేదంటే ఆ మాట చెప్పట్లేదు. అది వద్దంట, ఇదే కావాలంట శాలరీ.
స్క్రీన్ షాట్ వచ్చింది.
జార్జెట్ sarees ఉన్నాయా? కళ్ళ ముందు కనిపిస్తున్నదే జార్జెట్లు మేడం, pure ప్యూర్ ఒరిజినల్ georgettes.
మొత్తం జార్జెట్లోనే ఉన్నాం మేడం. నా మేము అనుకుంటున్నాం ఒక జార్జెట్ కాంజీవరం తప్ప మాకెందుకు ఏవి దొరకట్లేదే అని, అట్లా మునిగిపోయాం మేము జార్జెట్లో. Pure georgette, raw mango georgette and pay silk.